హల్లెలూయా. ఇసుక కింద ఏముందంటే పెట్రోల్ ఉంది. పెట్రోల్ ఎందుకు ప్రభు దాచుంచారు తెలుసు? అక్కడ ప్రకటన గ్రంథంలో ప్రభు తన నాసికా రంధ్రాల్లోంచి అని అగ్ని ఊదినప్పుడు ఆ బావులు తగలబడి ఆ ప్రాంతం అంతా నాశనం అయిపోతుంది. అందుకు అక్కడ పెట్రోల్ ఉంచారు. హల్లెలూయా. ఇజ్రాయేల్లో పాలు తేనెలు ప్రవహించే దేశం ఎందుకు ఉంచారు తెలుసా? అక్కడ నిత్యము పరిశుద్ధాత్మ తండ్రి అల్లాడుతూ ఉంటాడు. సియోను మీద ఆయన కాంతి, ఆయన సన్నిధి, ఆయన మంచు ఎప్పుడు నిత్యం పడుతూ ఉంటుంది. కాబట్టి ఇజ్రాయేలీలకి యుద్ధం చేయడానికి, అసలు ఈ సబ్జెక్టే కాదు, ఇజ్రాయేలీలకి యుద్ధం చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్న రెవల్యూషన్ ఏంటి తెలుసు? ఇక్కడ మీరు ఏమి కంగారు పడిన అవసరం లేదు. ఇరాక్లో అతి లోతైన పెట్రోల్ బావులు ఎక్కడున్నాయో చూసి మిజైల్స్ ఇక్కడి నుంచి మనం కరెక్ట్గా వేస్తే కనుక ఆ ప్రాంతం తగలబడిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇజ్రాయేల్ యుద్ధము ఇంత చిన్న చుక్కలా ఉన్న ఆ ఇజ్రాయేల్ దేశం, ఇరాక్, ఇరాన్, లెబనాన్, జోర్దాన్ మొత్తము గల్ఫ్ కంట్రీస్ని నాశనం చేయడానికి, మీరు వచ్చేసేయాలి అక్కడి నుంచి, ఇంక టైం లేదు. గల్ఫ్ కంట్రీస్ని నాశనం చేయడానికి వాళ్ళకున్న చిట్కా ఏంటి తెలుసా? ఏశావు వాగ్దానం. హల్లెలూయా. ఎక్కడ బావులు ఉన్నాయో, ఎక్కడ అవి స్టోర్ చేసి ఉంచారో అక్కడ ఒక మిసైల్ వేస్తారు అంతే. ప్రభు చెప్పిన ప్రత్యక్ష ఇది నాకు.